డోన్ మండల సర్వేరు జగదీష్ మండల రెవెన్యూ శాఖలో చేసిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపి ఆయనపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డోన్ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ ఆధ్వర్యంలో డోన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ రవికుమార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం నుంచి నేటి ప్రభుత్వం వరకు డోన్ మండల సర్వేరుగా విధులు నిర్వహిస్తున్న జగదీష్ డోన్ మండలంలో ప్రభుత్వ భూములు అనేక మంది పేర్లపై మార్చి అక్రమాలకు పాల్పడ్డారని వాటిపై సమగ్ర విచారణ జరిపి అతనిపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ సభ్యులు చిన్నా రెహమాన్, ఐద్వా నాయకురాలు షమీం బేగం, షరీనా తదితరులు పాల్గొన్నారు.
చేస్తే అది 90 సెంట్లే ఉంది. మీరు కూడా పోయి తీసుకోండి, 1B అరగంటలో పోయి తీసుకుపోయి. ఎప్పుడు అది వాళ్ళు ఏదో చెప్తే వీళ్ళు రికార్డింగ్ చేసి అట్లా చేస్తున్నారు.
రెండోది ఏంటంటే సార్,
మీరు కరెక్ట్ ఉండి ఏంటి తప్పేం లేదు, మేము వద్దడం లేదు, కానీ రాంగ్ కూడా చేస్తున్నారు రికార్డింగ్ చేసి.
ఉడవల కరెక్ట్ సార్.
ఉడుముపాటు రైతు మనం 3 రోజుల క్రితం నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్లో ఉండగా చేసినారు, నేను వచ్చి చూసినాను. మీరు విలేకరులు కూడా వచ్చాడు కానీ చెక్ చేస్తే అసలు ఒక్క సెంట్ కూడా తగ్గలేదు.
మీ కాదు కాదు సార్,
అంటే విఆర్ఓ తప్పు చేయలేదా సార్?
లాలప్ప మీద ఇవి ఇచ్చారు కదా మీరు
ఇప్పుడు మొన్న చేసిన విఆర్ఓ తప్పు చేయలేదా?
కాదు, మన సార్ సార్
56.
తప్పు చేసినాడు కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి కదా సార్ బయటికి.
కాదు సార్, సార్ ఒకటి సార్కి ఒకటి క్లియర్ చేస్తాను సార్, సార్కి తెలియదు ఏమంటే
తప్పు చేయకుంటే ఎందుకు వస్తాయి బయటికి?
మీరు మొన్న ఉన్నారా? మీరు మొన్న రికార్డింగ్ మొన్న ఉడుముపాటు లాలప్ప మీదే వేశారు వాళ్ళు, రైతు మీద కూడా వేశారు, రికార్డింగ్
సార్, లేదు లేదు, వాళ్ళు రైతు రైతు
మొన్న తెడిచిపెట్టండి, ఇంతకు ముందు కానీ చేస్తూనే ఉన్నారు కదా రైతులకి.
చేశారు. అది నేను అంతకుముందు నేను మొన్నది నేను వచ్చినా చెప్తున్నాను, రికార్డింగ్ చేసినారు, నేను విచారించిన, మీరు కూడా పోయి తీసుకోండి 1B అక్కడ సేమ్ అదే ఒక్క సెంట్ కూడా తగ్గలేదు.
ఇంకోటి ఏమంటే ఒక చిన్న క్లారిటీ సార్. సార్ తహసీల్దార్ గారు, 382/4 ఉడవలపాడు సర్వే నెంబర్.
రాంగ్ ఎందుకు చేస్తారు అట్లాంటివి?
ఆ ల్యాండ్ అక్కడ ఆ సర్వే నెంబర్లో దాదాపు పూర్వం నుంచి కూడా ఒక సెంటు కూడా భూమి లేదు. కానీ గత ప్రభుత్వంలో ఎక్కింది. దానిపైన సర్వే చేసి
డోన్ పట్టణం మండలంలో ఉన్నటువంటి రైతులను, భూ యజమానులను సొంత భూములను తారుమారు చేస్తూ ఈరోజు రైతులను అనేకమైనటువంటి వారికి ఉన్నటువంటి భూములను, పొలాలను ఇతరుల పేర్లపైన నమోదు చేస్తూ లక్షల రూపాయలను ఈరోజు అర్జిస్తున్నటువంటి మండల సర్వేయర్ జగదీష్ గారి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ గారికి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇక్కడే విధులు నిర్వహిస్తున్నటువంటి జగదీష్ గారు డోన్ మండల పరిధిలోని గుణలపాడు, జగదుర్తి, కొచ్చెరువు అనేటువంటి వివిధ డోను సరౌండింగ్లో ఉన్నటువంటి 10 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కూడా అప్పనంగా అక్రమ భూ బకాసురులకి కట్టబెట్టినటువంటి ఉదాంతాలు ఈరోజు డోన్ పట్టణంలో కొల్లలు కొల్లలుగా జరిగాయి. వాటిని ఈరోజు ఒకరి పేరు మీద ఉన్నటువంటి ఒకరి భూమి వారి పేరు మీద ఎక్కాలంటే మొదటగా సర్వే చేయాలి. సర్వే చేసినటువంటి రిపోర్ట్ ప్రకారమే తహసీల్దార్ గారు అయితేనే, అదేవిధంగా విఆర్ఓ గారు అయితేనే నిర్ధారణ చేసి దాన్ని ఆన్లైన్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కానీ మొదటగా ఉన్నటువంటి సర్వేలోనే తప్పు జరుగుతూ ఉంది. వారు అర్జించినటువంటి లక్షల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలి. అదేవిధంగా వారు నిర్వహించినటువంటి ఈరోజు జగదీష్ గారు భయభ్రాంతులు గురి చేసే విధంగా అందరూ కూడా ఏదో విధంగా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తామని, ఈరోజు కేసులకు భయపడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు డోన్కి మీరు కొత్త కావచ్చు, డోను పోరాటాలకు పురిటిగడ్డ. మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీసి మీ భరతం పట్టడానికి సిపిఎం పార్టీ భవిష్యత్ కాలంలో ఉద్యమాలు నిర్వహిస్తాయి. తహసీల్దార్ గారికి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఇచ్చినటువంటి అర్జీకి స్పందించి రైతులకు న్యాయం చేసే విధంగా తహసీల్దార్ గారు చొరవ తీసుకోవాలి. లేకపోతే కనుక భవిష్యత్ కాలంలో దాదాపు వారం 10 రోజుల లోపల మేము ఇచ్చినటువంటి దానికి స్పందించకపోతే మీ కార్యాలయం ముందర పెద్ద ఎత్తున రైతాంగంతో దీక్షలు కూడా నిర్వహిస్తామనేది కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు నక్కీ శ్రీకాంత్, సిపిఎం.